శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము AyodhyaKanda నలభై తొమ్మిదవ సర్గ. సీతారాములను వనముల పాలు చేసినందుకు పల్లె ప్రజలు కైకేయి దశరథులను తప్పుపట్టుట. సీతారామ లక్ష్మణులు గోమతీ నదిని దాటి సంధికా నది యొక్క ఆవల తీరమునకు చేరుట. పురుషశ్రేష్ఠుడైన శ్రీరాముడు వేకుజామున తమసా నదీ తీరమున ప్రజలను విడిచిపెట్టి వెళ్ళిన పిదప తండ్రి ఆజ్ఞను గుర్తు చేసుకొనుచో సీతాలక్ష్మణులతో కూడి వనముల వైపుగా చాలా దూరము ప్రయాణము చేసెను. శ్రీరాముని ప్రయాణము ఇటు కొనసాగుచుండగా ఇంతలో శుభోదయమయ్యెను. అంతట శ్రీరాముడు పవిత్రమైన ప్రాత సంధ్యోపాసన ముగించుకొని కోసల దేశమునకు దక్షిణమున గల వివిధ జానపదములను దాటుచూ ముందునకు సాగెను. రథాశ్వములు తిన్నగా నడుచుచుండగా శ్రీరాముడు సీతాలక్ష్మణులతో కూడి గ్రామములను విత్తనములను వేయుటకై దున్ని సిద్ధపరచబడి ఉన్న పొలములను చక్కగా పుష్పించి ఉన్న వనములను తిలకించుచు ప్రయాణమున ప్రయాణమును కొనసాగించుచుండెను. ప్రయాణ సమయమున గ్రామీణులు అనుకొనుచున్న మాటలు ఆయన చెవిన పడెను. ఛీ, దశరథ మహారాజు కామమునకు దాసుడై ఎంత పని చేసినాడు! అయ్యయ్యో, కైకేయిది రాతిగుండె, ఆమె పాపాత్మురాలు, ఆమె చేయు పాపములకు అంతులేకున్నది. మహారాజు కుమారుడైన శ్రీరాముడు పరమధార్మికుడు, ఆయన గొప్ప ప్రజ్ఞాశాలి, దయాళువు, జితేంద్రియుడు. అటు సత్పురుషుని అడవులకు పంపి ఆ క్రూరాత్మురాలు లోకమర్యాదలను మంటగలిపినది. ఆమె దుష్కృత్యములకు నిజముగా ఇది పరాకాష్ఠ. జనక మహారాజు యొక్క గారాల పట్టి మహాసాధ్వైన సీతాదేవి సుఖములలో పుట్టి పెరిగినది. ఆమె వనవాస క్లేశములకు ఎట్లు తట్టుకొనగలదు? అయ్యో, దశరథ మహారాజు దయామాలిన దయ మాలినవాడై తనకు అనుంగు సుతుడు, ప్రజలకు ప్రాణతుల్యుడు, పుణ్యాత్ముడైన శ్రీరాముని అరణ్యముల పాలు చేసినాడు. ఇట్లు చేయుటకు ఆయనకు మనసు ఎట్లొప్పినది? ఈ విధముగా గ్రామీణులు పల్లె ప్రజలు అనుకొనుచున్న మాటలను వినుచో మహావీరుడైన ప్రభువు కోసల భూములను దాటి ముందునకు సాగెను. పిమ్మట శ్రీరాముడు పవిత్ర జలములతో ప్రవహించుచున్న వేదశృతి అను పేరుగల నదిని దాటి అగస్త్య మహర్షి నివసించినట్టు దక్షిణ దిశకు ప్రయాణించెను. అతడు ఇట్లు కొంతకాలం ప్రయాణము చేసి గోమతి నది తీరమునకు చేరెను. అందరి జలములు స్వచ్ఛమైనవి. పరిసరములలో నివసించు గోవుల పాదధూళితో ఆ నదీ తటములు పునీతములైనవి. ఆ గోమతి సాగరమున సంగమించును. రఘువరుడు అట్టి గోమతి నదిని దాటి గుర్రములు వడివడిగా సాగుచుండగా నెమళ్ళు, హంసలు మొదలగు వాటి కలరవములతో నిండిన సంధికా నది ఆవల తీరమునకు చేరెను.
ధనధాన్య సంపదలతో తొలతూగుచో పెక్కు జనపదములతో విలసిల్లుచున్న ఆ ప్రదేశమును శ్రీరాముడు సీతాదేవికి చూపించెను. పూర్వము మనుప్రభువు ఇక్ష్వాకు మహారాజునకు ఇచ్చి ఉన్న ప్రదేశం ఇదియే. అంతట సద్గుణ సంపన్నుడును పురుషశ్రేష్ఠుడును అయిన శ్రీరాముడు సూత అని పదే పదే సంబోధించుచో మదించిన హంసల వలె మృదు మధుర స్వరముతో సారథిని ఉద్దేశించి ఇట్లు పలికెను. ఓ సుమంత్ర, మరలా నాకు తల్లిదండ్రుల దర్శన భాగ్యం ఎప్పుడు కలుగునో గదా. సరయూ నదీ తీర ప్రాంతంలో గల ఈ పుష్పవనములో వినోదముగా విహరించడి వేటాడు అవకాశం ఎప్పుడు అబ్బునో గదా. కానీ ఈ సరయూ నదీ తీరములందరి వనములలో వేటాడుటకే నాకు బలీయమైన కాంక్ష లేదు. అయితే ప్రత్యక్షమైన ఈ వినోద క్రీడా మాత్రము లోకమున మహారాజులకు ఇష్టము. వనములలో వేటాడుట ఈ లోకమున రాజర్షులకు ఒక వినోద క్రీడగా ప్రచలితమైనది. కనుక మను సంతతి ద్వారా ప్రారంభమైన ఈ వినోద క్రీడ క్రమముగా ఇతర ధనుర్ధారులకు కూడా అభిష్టమైనను. ఇక్ష్వాకు వంశుడైన శ్రీరాముడు ఈ విధములగు విషయములను గూర్చి ఆ సుమంత్రునకు మృదుమధురముగా వివరించుచు మార్గమున ముందునకు సాగెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమందుల AyodhyaKanda నందు నలభై తొమ్మిదవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము AyodhyaKanda యాభైవ సర్గ. కోసల దేశపు పొలిమేరలకు చేరిన పిమ్మట శ్రీరాముడు Ayodhya కు నమస్కరించుట. అనంతరము వారు గంగా తీరమున గల శృంగబేరపురమునకు చేరుట. గుహుడు వారికి సేవలనర్చుట. సీతారామ లక్ష్మణులు గార గార చెట్టును ఆశ్రయించి ఆ రాత్రిని అచ్చట గడుపుట. ధీశాలి అయిన శ్రీరాముడు విశాలములై మనోహరములైన కోసల దేశ పొలిమేరలకు చేరి Ayodhya వైపునకు మరలి నమస్కరించుచో ఇట్లు నుడివెను. కాకుత్స వంశజులచే పరిపాలింపబడుచున్న ఈ Ayodhya మహానగరమా, ఈ దేశమున సుప్రతిష్ఠితులై రక్షించుతున్న దేవతలను నిన్ను నా వన ప్రయాణమునకి అనుజ్ఞ ఇయ్యవలసినదిగా వినమ్రముగా వేడుకొనుచున్నాను. నేను వనవాసమున ముగించుకుని మహారాజుగా రుణమును తీర్చుకుని మరలా నిన్ను దర్శింతును. అప్పుడు తల్లిదండ్రులను చేరి వారిని సేవింతును. ఎరుపెక్కి అందమైన కనులు గల శ్రీరాముడు కుడి చేతిని పైకెత్తి కంట తడబెట్టుచో పొంగిపొరలి వచ్చుతున్న దుఃఖములతో జానపదులను ఉద్దేశించి ఇట్లు వచించెను. మీరు పెక్కు శ్రమల కొర్చి నా యందు దయతో మిగుల ఆదరాభిమానములను చూపి తోడ్పడిరి. అందులో కృతజ్ఞుడను. మా వల్ల మీరు మిగుల కష్టములను సహించితిరి. కనుక మీరు మీ మీ పనులలో నిమగ్నులు కండు. అంతటా ఆ జానపదులు మహాత్ముడైన శ్రీరామునకు ప్రదక్షిణాపూర్వకంగా ప్రణమిల్లిరి. అనంతరము వారు వెక్కి వెక్కి ఏడ్చుచో రాముని దర్శించు కోరికతో ఎక్కడి వారక్కడ నిలిచిపోయిరి. వారు శ్రీరాముని ఎంతగా దర్శించను తనివితీరక విలపించచో నిల్చుండిరి. అప్పుడు శ్రీరాముడు తన ప్రయాణమును కొనసాగించుచో ప్రదోషకాలమున సూర్యుని వలె ఆ పల్లె ప్రజల కనుచూపు మేరకు అందంత దూరమునకు వెళ్ళిపోయెను. శ్రీరాముడు ప్రయాణం చేయుచున్న కోసల దేశ ప్రదేశములు అన్నీయును ధనధాన్య సంపదలతో విలసిల్లుచుండెను. అచ్చట ప్రజలు ఎల్లరను ఉదారముగా దాన ధర్మములు చేయుచుండెవారు. ప్రదేశములన్నీయును పరిశుభ్రముగా ఉండెను. అచ్చటి వారు నిర్భయముగా జీవించుచుండిరి. అవి దేవాలయముల తోడను యజ్ఞములకు సంబంధించిన యూపస్తంభముల తోడను ఒప్పుచో రమ్యముగా ఉండెను. అచ్చటి ఉద్యానవనములు, మామిడి తోపులు, చక్కని జలాశయములు ఆ జనపదులకు శోభలను కూర్చుచుండెను. అచ్చటి వారు అందరూ దృఢకాయులై సంతోషముతో జీవించుచుండిరి. ఆ ప్రదేశములన్నీయును ఆవుల మందలతో అలరారుచుండెను. ఆ పల్లెలన్నీయును ప్రభువుల పర్యవేక్షణలో సురక్షితములై ఉండెను. నిరంతరము అవి వేదఘోషలతో ప్రతిధ్వనించుచుండెను. అట్టి సుసంపన్నములైన కోసల ప్రదేశములను అన్నింటినీ అధిగమించి పురుషశ్రేష్ఠుడైన శ్రీరాముడు రథముపై వెళ్ళిపోవుచుండెను. మహాధైర్యవంతులలో శ్రేష్ఠుడైన శ్రీరాముడు కోసల దేశ పొలిమేరలను దాటిన పిమ్మట సర్వ విధములుగా సుసంపన్నమైన ఒక దేశమునకు మధ్య మధ్య నడిమి భాగము ద్వారా ప్రయాణము చేసెను. ఆ దేశము సుఖ సంతోషములకు నెలవైనది, మిక్కిలి విశాలమైనది. అది కనువిందు గావించుచు ఉద్యానవనములతో విలసిల్లుచుండెను. అది సామంతరాజులచే అనుభవింపబడుచుండెను. ఆ దేశమున త్రిపథగా త్రిపథగామిని అయిన స్వర్గమార్త్య పాతాళ లోకంలో ప్రవహించుచున్న నటి అయిన దివ్య గంగానది ప్రవహించుచుండెను. ఏమాత్రమూ నాచులేనిదై నిర్మల జలములతో రమ్యమై మహర్షులచే సేవింపబడుచున్న ఆ పవిత్ర గంగానదిని శ్రీరాముడు దర్శించెను. ఆ పవిత్ర గంగానది సమీపమున గల ఋషుల ఆశ్రమములు దర్శనీయములై ఉండెను. అచ్చటచ్చట నదీ తీరమున గల స్నానఘట్టములలో అప్సరసలు అప్పుడప్పుడు సంతోషముతో జలక్రీడలు సలుపుచుందురు. దేవతలు, దానవులు, గంధర్వులు, కిన్నెరలు, వివిధ గంధర్వ జాతులకు చెందిన స్త్రీలు మొదలగు వారు తమకు అనుకూల రీతిలో నిర్మల గంగాజలములో స్నాన పానములనుసుచు వ్యవహరించుచుందురు. వారి విహా విహారముల వలన ఆ నదీ తీరముల శోభలు ఇనుమడించుచుండెను. జగత్ప్రసిద్ధమైన ఆ నదీ తీరమునందు దేవతలు విహరించుటకు అనువుగా చక్కని క్రీడా పర్వతములు, రమ్యములైన ఉద్యానవనములు అసంఖ్యాకముగా అలరారుచుండెను. ఆ నది దివ్య పద్మములతో విలసిల్లుచు దేవతల కొరకే ఆకాశమున ప్రవహించి ఆకాశగంగగా వాసిగాంచెను. ఆ గంగానది జలపాతముల శబ్దములు భయమును గొలుపుచుండెను. నిర్మల తరంగములపై గల నురుగులు ఆ నది యొక్క చిరునవ్వులను ప్రదర్శి ప్రదర్శించుచుండెను. అక్కడక్కడ చీలి ప్రవహించు ఆ నదీ పాయలు ఆ నది యొక్క జడలుగా శోభిల్లుచుండెను. ఆ నదిలోని సుడిగుండములు చూడముచ్చటగా నుండెను. ఆ నది కొన్ని చోట్ల స్థిమితముగా గంభీరముగాను, కొన్ని తావులు ఉవ్వెత్తు తరంగములతో వేగముగాను ప్రవహించుచుండెను. కొన్ని ప్రదేశముల యందు ఆ నదీ తరంగ ధ్వనులు మృదంగనాదములను తలపింపు చేయుచుండెను. కొన్ని చోట్ల ఆ నది పిడుగులు పడినట్లు భయంకర ధ్వనులను కావించుచుండెను. ఆ నదీ తీరమయందు గల కొన్ని ఘట్టములలో దేవతలు మునకలు వేయుచుండిరి. కొన్ని ప్రదేశములు నల్లగలు నల్ల కలువలతో శోభిల్లుచుండెను. ఆ నదీ తీరములు విశాలమైన మెత్తని ఇనుక ఇసుక తిన్నెలతో విలసిల్లుచుండెను.
అది హంసల ధ్వనులతోడను, బెగ్గుర పక్షుల కలకలములతోడను, చక్రవాకముల కూజితముల తోడను, మదించిన పక్షుల రవముల తోడను వింతగొలుపుచుండెను. తీరమునందలి వృక్షముల పంక్తులు ఆ నదికి మాలలుగా శోభిల్లుచుండెను. బాగుగా వికసించిన కలువలు, విప్పారిన పద్మములు అటనట దట్టముగా అలముకొని ఉండుటచే కొన్ని తావులు యందు నదీ జలములు కనబడకుండెను. కొన్ని చోట్ల ఆ నది తెల్ల కలువల తోడను, ఎర్ర తామరల తోడను, మొగ్గల తోడను మనోహరముగా నుండెను. కొన్ని తావులు పుప్పొడులతో నిండి ఉండెను. మరికొన్ని ప్రదేశములు మత్తిల్లిన మగువ వలె మందగమనమున గలవై ఉండెను. ఆ నది మాలిన్యరహితమై మణుల వలె స్వచ్ఛమైన జలములతో దర్శనీయముగా నుండెను. దిగ్గజములు, మదించిన అడవి ఏనుగులు, దేవతలకు వాహనములైన గజరాజులు ఆ గంగాజలములలో దిగి మాటిమాటికి హీంకారములు సలుపుతుండుటచే అచ్చటి వనములు అన్నీయును ప్రతిధ్వనించుచుండెను. పల్లవములు, ఫలపుష్పములు గల వృక్షముల తోడను, పొదల తోడను, పక్షుల తోడను వెలసిల్లుచున్న తీరముల గల గంగానది ప్రయత్నపూర్వకంగా చక్కని ఆభరణములను అలంకరించుకుని ఉన్న అతివ వలె అలరారుచుండెను. ఆ నది పాదములు గల జల జంతువుల తోడను, మొసళ్ల తోడను, సర్పముల తోడను గూడి ఉండెను. విష్ణుపాదము నుండి అవతరించుటచే అది పవిత్రమైనది. అంతేకాక తన జలములలో స్నానమరుచు వారి పాపముల నది కడిగివేయును. సగర వంశజుడైన భగీరథుని తపో మహిమచే ఆ గంగ పరమశివుని జటాజూటము నుండి భూమికి చేరి ఒక పావని అయినది. సముద్రుని పట్టమహిషి అయిన గంగా నది యందు బెగ్గురు పక్షులు, క్రౌంచ పక్షులు కలరవములు చేయుచు తిరుగాడుచుండెను. మహాబాహువైన శ్రీరాముడు గంగానది తీరమునకు చేరెను. ఆ నదీ తీరముననే శృంగిబేరపురము గలదు. మహారాజుడైన ఆ రఘురాముడు సుడులు తిరుగుచున్న జలములతో తరంగములతో ఉప్పుచున్న ఆ నదిని వీక్షించి రథసారథి అయిన సుమంత్రునితో ఇట్లనెను: నేడు మనము ఇచ్చటనే నివసింతుము. సారథి, ఈ నదీ సమీపమునే ఒక పెద్ద గార వృక్షము కలదు. అది చిగుట చిగురుటాకులతో పెక్కు పుష్పములతో కూడి శోభిల్లుచున్నది. ఆ చెట్టు నీడలో నివసించుదము. పవిత్రములైన మధుర జలములు గలదియు దేవదానవ గంధర్వుల చేతను, మానవాళి చేతను, మృగముల చేతను, పక్షుల చేతను సేవింపబడుచున్నది అగు ఈ మహానదిని మనము దర్శింతుము. అంతట లక్ష్మణుడును సుమంత్రుడును ఆ రఘునందుని మాటలకు తలలూపి రథమును గార చెట్టు కడకు చేర్చిరి. రమ్యమైన ఆ చెట్టు నీడలో ఆగిన ఆ రథము నుండి శ్రీరాముడు సీతాలక్ష్మణులతో కూడి కిందకి దిగెను. సుమంత్రుడు కూడా రథము నుండి దిగి ఆ ఉత్తమాశ్వములను రథము నుండి విప్పెను. పిదప అతడు చెట్టు కింద చేరి ఉన్న శ్రీరామునకు నమస్కరించుచు ఆయన సమీపమున నిలబడెను. గుహుడు అనునతడు ఆ ప్రదేశమునకు అధిపతి. అతడు శ్రీరామునకు భక్తుడు, ఆత్మీయుడు, మిత్రుడు, నిషాద జాతినవాడు, చతురంగ బలములు గలవాడు, ఉత్తమ పరిపాలకుడుగా పరమభక్తుడుగా వాసిగాంచినవాడు. మహాపురుషుడైన శ్రీరాముడు తన దేశమునకు విచ్చేసిన వార్తను విని అతడు వృద్ధులతో, మంత్రులతో, తన జాతి వారితో కూడి ఆయనను సమీపించెను.
పిమ్మట శ్రీరాముడు తన కడకు వచ్చుచున్న నిషాదరాజైన గుహుని దూరం నుండి చూసి లక్ష్మణునితో కూడి ఎదురేగి అతనిని కలుసుకొనెను. అంతట గుహుడు నారచీరలను ధరించి ఉన్న శ్రీరామును చూసి అసంతృప్తుడై ఆయనను కౌగిలించుకొని ఇట్లనెను: ప్రభు, ఈ రాజ్యం మీకు Ayodhya వంటిది. నేను మీ సేవకుడను. ఏమి చేయవలనో తెలుపుడు. ఓ మహాబాహు, మీ వంటి ప్రియమైన అతిథి ఎవరికి లభించును? అనంతరము ఆ గుహుడు వెంటనే వివిధములైన రుచికరములగు అన్నపానీయములను తెప్పించెను. ఆ స్వామికి అర్ఘ్యపాద్య సత్కారములను నెరపెను. పిదప ఆయనతో ఇట్లనెను: ఓ మహాబాహు, మీకు స్వాగతము. ఈ రాజ్యమంతయును మీదే. మీరు మాకు ప్రభువులు, మేము పరిచారకులము. కావున సాదరముగా ఈ రాజ్యమును పరిపాలింపుడు. భక్ష్యములు, భోజ్యములు, పానకములు మొదలగువన్నీ లేహ్యములను ఇచ్చట సిద్ధముగానున్నవి. అందరూ ఆరగింపుడు. చక్కని చెయ్యులు ఏర్పాటు చేయబడినవి. గుర్రములకు గడ్డి మొదలగు ఆహార పదార్థములు సిద్ధమనర్పబడినవి. ఈ విధముగా పలుకుచున్న గుహునితో శ్రీరాముడు ఇట్లనెను: ఓ మిత్రమా, నీవు కాలినడకతో ఇంత దూరము వచ్చి స్నేహ సద్భావములను ప్రకటించితివి. నీవు చూపిన ఆదరాభిమానములే మాకు సకల సత్కారములు. పూర్తిగా ప్రసన్నులమైతిమి. పిదప శ్రీరాముడు బలమైన తన బాహువులతో గుహుని కౌగులించుకుని ఇట్లు నుడివెను: ఓ మిత్రమా, నీవును నీ బంధువులను క్షేమంగా నున్నందులకు నాకు సంతోషము. నీ రాష్ట్ర ప్రజలు, నీ మిత్రులు, నీ నీ వన సంపదలు భద్రమే కదా. మీరు ఆదరాభిమానములతో మాకై ఈ అన్నపానాదులను సమర్పి సమకూర్చినందులకు సంతోషించుతున్నాను. కానీ వీటిని నేను ప్రతిగ్రహింపజాలను. ఏలన ప్రస్తుతము నేను పితృవాక్య పరిపాలనా ధర్మమునకు బద్ధుడనై వనవనమందు తాపసిగా నున్నాను. కనుక నారచీరలు మృగచర్మమును ధరించి ఉంటిని. ఫలమూలాదులే నాకు ఆహారములు. దీనిని గమనింపుము. మీరు సమకూర్చిన పదార్థములలో అశ్వగ్రాసమును మాత్రము స్వీకరింతును. మిగిలిన వాటితో పనిలేదు. మీరు అన్యథా భావింపవలదు. ఇప్పుడు ఈ మాత్రము మీ సహకారమే మాకు ఒక గొప్ప సత్కారము. మా తండ్రి దశరథ మహారాజునకు ఈ అశ్వములు మిక్కిలి ఇష్టమైనవి. ఇవి హాయిగా నుండినట్లు పోషణ జరిగినచో అది మాకు జరిగిన చక్కని సత్కారమే అగును. పిదప ఆ గుహుడు ఈ అశ్వములకు కావలసిన గ్రాసమును నీటిని వెంటనే ఏర్పాటు చేయుడు అని తన అనుచరులను ఆజ్ఞాపించెను. అనంతరము శ్రీరాముడు తన వల్కములను ఉత్తరీయముగా ధరించి సాయం సంధ్యోపాసనను పూర్తి చేసెను. లక్ష్మణుడు స్వయంగా తీసుకుని వచ్చిన జలమును ఆహారముగా స్వీకరించెను. పిమ్మట లక్ష్మణుడు శ్రీరామునకు పాదప్రక్షాళన మనర్చెను. పిదప శ్రీరాముడు ఆచమనం చేసి నేల మీద తృణశయ్యపై భార్యతో కూడి శయనించెను. అప్పుడు వారికి కొంత దూరముగా ఒక చెట్టు కాడ లక్ష్మణుడు నిలబడి ఉండెను. గుహుడును ఉద్ధారి సుమంత్రునితో కూడి లక్ష్మణునితో సంభాషించుచో శ్రీరాముని రక్షణ విషయమున అప్రమత్తుడై ఆ రాత్రంతయు మేల్కొని ఉండెను. ధీశాలియు పేరు ప్రతిష్టలు గలవాడును మహాత్ముడును అయిన శ్రీరాముడు సుఖములలో పుట్టి పెరిగినవాడు, దుఃఖమును మాటయి ఎరగనివాడు. అట్టి అతడు నేల మీద తృణశయ్యపై పరుండుటచే రాత్రి దీర్ఘముగా తోచెను, నిద్ర పట్టలేదు. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణం అందలి AyodhyaKanda నందు యాభైవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. శ్రీ మహాగణాధిపత్యే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము AyodhyaKanda యాభై ఒకటవ సర్గ. నిషాదరాజు సమక్షమున లక్ష్మణుని పరితాపము. శ్రీరామునిపై గల సహజానురాగముచే లక్ష్మణుడు తన అన్న రక్షణ విషయమున కడు జాగరూకుడై ఆ రాత్రి ఎంతో మేల్కొని ఉండెను. ఒక రాజకుమారుడైన శ్రీరాముని యొక్క ఈ కష్టదశను చూసి గుహుడు మిగుల బాధపడి లక్ష్మణునితో ఇట్లు వచించెను. నాయనా, ఓ రాజకుమార, నీ కొరకై ఈ చక్కని శయ్య ఏర్పరచబడినది. దీనిపై హాయిగా విశ్రమింపుము. ఇక్కడున్న మేమందరము మీ సేవకులము, వనవాసులము గాన ఎట్టి కష్టములకైనను తట్టుకొనగలము. కానీ నీవు సుఖముగా పెరిగిన వాడవు కనుక విశ్రమింపుము. మేమందరమును శ్రీరాముని రక్షణకై ఈ రాత్రి అంతా మెలకువతో నుండెదము. ఈ లోకమున నాకు రాముని కంటే ప్రియమైన వాడు మరి ఒకడు లేనే లేడు. ఇది యథార్థము, దైవసాక్షిగా చెప్పుచున్నాను. నాకు శ్రీరాముని అనుగ్రహం ఒక్కటి ఉన్న చాలును. తదనుగ్రహ ప్రభావమున నాకు ఈ లోకమున శాశ్వతమైన కీర్తియు పరమధర్మ ప్రాప్తియు అపారమైన ధన సంపదలు అబ్బును. నేను శ్రీరామునకు ప్రియమిత్రుడను, ఆయన అనుగ్రహమును కోరుకొనుచున్నవాడను. సీతారాముల రక్షణ విషయమున నేను నా వారితో కూడి ధనుర్ధారినై అన్ని విధములా జాగరూకుడనై ఉందును. ఈ అడవి యందు అంతటను నేను సంచరించి ఉంటిని, ఇందు నాకు తెలియనిదే లేదు. ఎంతటి చతురంగ బలములు వచ్చి మీద పడినను వాటిని మేము నిలువరింపగలము. అంతట లక్ష్మణుడు ఆ గుహునితో ఇట్లనెను, ఓ పుణ్యపురుష, ధర్మాత్ముడవైన నీవు మమ్మల్ని రక్షించుతూనే ఉన్నావు. ఈ విషయమున మాకెట్టి భయమూ లేదు. సీతారాములు ఈ విధముగా నేలపై శయనించి ఉండగా నాకు నిద్రెట్లు పట్టును, మనస్సునకు ఊరట ఎట్లు చేకూరును, సుఖాలోచనలు ఎట్లు వచ్చును? దేవాసురులందరూ కలిసి అయినను యుద్ధరంగమున శ్రీరాముని ఎదుర్కొనజాలరు. అంతటి మహావీరుడు కూడా నేడు గడ్డి పరకల సజ్జనే సుఖ తల్పముగా భావించి సీతాదేవితో కూడి శయనించి ఉన్నాడు చూడము. దశరథ మహారాజు గాయత్రి మొదలగు మంత్రజపములు చేయుట చేతను చాంద్ర చాంద్రాయణాది వ్రతములను గొప్ప గొప్ప తపస్సులను ఆచరించడం వలన పుత్రకామేష్టి మొదలగు యజ్ఞములను నర్చిన కారణము చేతను ఆయనకు శ్రీరాముడు పుత్రుడుగా లభించెను. అన్ని లక్ష్మణ లక్షణముల చేతను ఆ మహారాజునకు సదృశుడే ఇతడు. శ్రీరాముడని నా ప్రభువునకు ఎంతో ఇష్టము. ఆ ప్రభు వనవాసి అయినను పుత్రుని ఎడబాటునకు తట్టుకొనలేక ఎక్కువ కాలం జీవింపజాలడు. ఫలితముగా ఈ భూమండలము కోసల దేశము దిక్కులేని దగును. ఓ నిషాదరాజా, శ్రీరాముడు వనములకు యతించుటతో Ayodhya లోని అంతఃపుర స్త్రీలందరూ బిగ్గరగా ఏడ్చి అలసిపోయి అలసి సొలసి మిన్నకుందురు. అందువలన ఇప్పుడు రాజభవనం అంతటను నిశ్శబ్దం ఆవరించి ఉండునని తలంతును. రామజనని కౌసల్యాదేవియు మహారాజు దశరథుడును మా తల్లి సుమిత్రాదేవియు వీరందరూ ఈ రాత్రి వరకు జీవించి ఉందురో లేదో చెప్పజాలను. ఒకవేళ సుమిత్రామాత శత్రుఘ్నుని కొరకైనను జీవించి ఉండుట సంభవమేమో కానీ వీరపుత్రుని కన్నా కౌసల్య జనని మరణించుననడి ఆలోచన మాత్రము నన్ను మిక్కిలి కృంగదీయుచున్నది. Ayodhya ప్రజలందరూ మహారాజుపై గాఢమైన అనురాగములు గలవారే. ఆ నగరం ఎల్లరికను సుఖ సంతోషములు గూర్చున్నది. రాజు మృతి చెందినచో ఆ నగరవాసులు అందరూ పెక్కురీతిలో వృద్ధ చెందుదురు. పరిణామమున ఆ పురము నిర్మానుష్యమగును. సద్గుణ సంపన్నుడును జ్యేష్ఠుడును అగు ప్రియసుతుడు కనుల ఎదుట లేక దూరముగా వెళ్ళిపోయినచో మహాత్ముడైన దశరథ మహారాజు యొక్క ప్రాణములు ఆయన శరీరమున ఎట్లు నిలిచి ఉండగలవు? మహారాజు తన ప్రాణములను వీడినచో వెంటనే కౌసల్యామాతయు అసువులను కోల్పోవును. అనంతరము మా తల్లి సుమిత్రాదేవియు వారినే అనుసరించును. మా తండ్రి దశరథుడు శ్రీరాముని యువరాజు పట్టాభిషేకుని గావింపదలచియు తన ప్రయత్నము భంగమగుటచే మనో మనోరథము నెరవేరకపోవుటచే అయ్యో శ్రీరాముని అభివృద్ధిని గూర్చి నేను కన్న కళ్ళన్నీయును కలలైపోయినవే అని అతడు మిగుల కుమిలిపోవుచో దివంగతుడగును. మా తండ్రి అట్లు మరణించుటే సంభవించినచో ఆ సమయమున ఆయన సమీపన ఉండి మహారాజునకు సమస్త ప్రేత సంస్కారములను ఆచరించినట్టి వారే వాస్తవంగా కృతార్థులు, వారే అదృష్టవంతులు. మేము ఆ భాగ్యమునకు నోచుకొనలేదు. ఆ Ayodhya నగరము చూడముచ్చటైన వీధుల వీధుల కూడళ్లతోడను ఇళ్ల ముంగిళ్లతోడను అలరారుచుండెను. అందరి రాజమార్గములు విశాలములై చక్కగా రూపుదిద్దుకుని గృహ పంక్తులతో విరాజిల్లుచుండెను. అందు సంపన్నుల హర్యములు, దేవమందిరములు, రాజభవనములు కనువిందు గావించుచుండెను. ఆ పురము ఎల్లప్పుడూ దేవదాసీ గణముల నృత్యగాన వినోదములతో శోభిల్లుచుండెను. అతడి వీధులు అటునిటు సంచరించుచున్న రథములతో, అశ్వములతో, గజములతో నిండి ఉండును. ఆ పట్టణము వివిధ వాద్యనాదములతో మేళతాళములతో ప్రతిధ్వనించుచుండును. కళ్యాణోత్సవములు, పుత్ర జన్మాది మహోత్సవములు మున్నగు వేడుకలతో కలకల్లాడుచుండును. అందలి ప్రజలు చక్కని శరీర పుష్టి కలిగి ఆరోగ్య భాగ్యములతో సుఖశాంతులతో వర్ధిల్లుచుందురు. అచ్చటి పుష్పవాటికలు, ఉద్యానవనములు, క్రీడా మైదానములు మనోహరముగా నుండును. సమాజమునకు సంబంధించిన హరికథలు, పురాణ ప్రవచనములు, నాటక ప్రదర్శనములు ఆ పురజనులకు వినోద విలాసములను మనోవికాసమును గూర్చుచుండును. మా తండ్రి గారి రాజధాని అయిన అట్టి Ayodhya నగరం నందు సుఖ సంతోషములతో జీవించు ప్రజల భాగ్యమే భాగ్యము. మేము మా వనవాస దీక్షను ముగించుకొని తిరిగి వచ్చు వరకును మా తండ్రి దశరథుడు జీవించి ఉండునా? సత్యవ్రతుడైన ఆ మహాత్ముని దర్శన భాగ్యం మరలా మాకు అబ్బునా?
శ్రీరాముని వనవాస వ్రతము ముగిసిన పిమ్మట మేము Ayodhya ను చేరినప్పటికీ సత్యసంధుడు దశరథ మహారాజు క్షేమముగా ఉండునా? మరలా ఆయనను చూచుటి అదృష్టము మాకు పట్టునా? మహాత్ముడును రాజకుమారుడునైన లక్ష్మణస్వామి ఈ విధముగా దుఃఖార్తుడై పరితపించుచుండగా ఆ రాత్రి గడిచిపోయెను. ప్రజల మేలు కొరకై పాటుబడు రాజపుత్రుడు లక్ష్మణుడు అన్నయ్యకు శ్రీరామచంద్రునిపై గల అనురాగ కారణంగా ఈ విధముగా వాస్తవ విషయములను వివరించుచుండెను. ఆ పలుకులను వినుచున్న నిషాదరాజు గుహుడు దుఃఖపీడితుడై జ్వరబాధకు లోనై గజరాజు వలె మిక్కిలి వ్యాకుల పాటుతో కన్నీరు కార్చెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి AyodhyaKanda నందు యాభై ఒకటవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.